ఇక పోతే మా డిమాండ్లు ఏమైతే ఉన్నాయో, సమాన పనికి సమాన వేతనం, మొట్టమొదటి మా సమాన పనికి సమాన వేతనం. ఇక రెండవది, ఏదైతే ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోలో పెట్టారో, ఏదైతే పాదయాత్రలో నేను మాట తప్పను మడమ చెప్పనని చెప్పాడో, ఆ మాట మున్సిపల్ కార్మికులందరికీ ఆరు నెలల లోపల పర్మనెంట్ చేస్తానన్నాడు. చేశాడా? నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు గడిచిపోయింది. పాత పెన్షన్ మాకు కావాలి, పాత పెన్షన్ కావాలి. మీ జీపీఎస్ ఓపీఎస్ మాకు వద్దు, పాత పెన్షన్ మాకు కావాలి. మూడోది, ఇంతవరకు మాకు బకాయి ఉన్న డిఏలు ఏడు బకాయిలు ఉన్నాయి, ఏడు డివాయిలు డిఏలు ఇవ్వాలి. అలాగే ఏదైతే మా పర్మనెంట్ కార్మికులు ఉన్నారో మొత్తం రెండు వందల డెబ్భై మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ బిడ్డలకి ఉద్యోగాలు ఇవ్వమని చెప్పి వంద సార్లు అడిగినా కూడా, కాళ్ళు మొక్కినా కూడా కనికరం కనబట్ల వాళ్ళు అడుక్కు తింటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సిపిఎస్ రద్దు చేయమని చెప్పేసి అడుగుతున్నాం. అంతేకాదు, ఈవేళ మంత్రులతో సమావేశం ఏర్పాటు చేసి కార్మిక నాయకుల్ని కార్మికుల్ని మధ్య విభేదాలను సృష్టించడానికి మాత్రమే వాళ్ళు చర్చలని పిలిచి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు తప్ప చర్చల్లో ఏమీ లేదు లేదు లేదు. ఇరవై ఆరు వేలు అడిగితే సంక్రాంతి కాదు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత రమ్మంటారు. పర్మనెంట్ చేయమంటే అది కళ్ళ మాట, మీరు ఆ కళ్ళ మాట మర్చిపోండి, మీరు సమ్మె చేస్తే మీ సంగతి తేలుస్తామని కూడా వార్నింగ్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. చూస్తూ ఊరుకోమం, బెదిరింపులకు లొంగమం, లాఠీ ఛార్జీలకు భయపడే వాళ్ళం కాదు. అవసరమైతే తోటాలను కూడా ఎదిరించి మా సమస్యను పరిష్కారం చేసుకోవడంలో ప్రాణ త్యాగానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. నా పేరు సోమిశంకరరావు, రాష్ట్ర మున్సిపల్ వర్కర్స్ యూనియన్ కో కన్వీనర్ని.
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, వేతనం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. Down, down, C M! Down, down, C M! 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 C M!